నమస్తే అండి, Vantacheyyi. ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాంటి karappusa తయారు చేసింది. చిన్న చిన్న టెక్నిక్స్ వాడితే మనం కూడా ఈ karappusaని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని 10 నుంచి 12 బాగా కారం గల పచ్చిమిరపకాయలు, 10 వెల్లుల్లిపాయలు, 2 ఇంచుల అల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని నీళ్లు వేయకుండా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక పళ్ళెం తీసుకుని అందులో 1 కేజీ శనగపిండి వేసుకోవాలి. 1 కేజీకి పావు కేజీ బియ్యం పిండి వేసుకోవాలి. పచ్చి శనగపప్పుని ఎండలో బాగా ఆరబెట్టి మెత్తని పిండి చేసుకోవాలి. పొడి బియ్యం పిండి వేసుకుని ఈ రెండు బాగా మిక్స్ అయిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇవి రెండు బాగా కలిసిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుని పిండి అంతటికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసిన వెంటనే నీళ్లు వేసి కలిపేయకుండా పిండిలో అలా కలుపుతూ ఉండాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని నిదానంగా కలుపుకోవాలి. పిండిని ఎక్కువసేపు ఇలా కలుపుకోవడం వల్ల karappusa చాలా గుల్లగా వస్తుంది. మనం స్వీట్ షాప్ స్టైల్లో చేసుకుంటున్నాం కాబట్టి కేజీ శనగపిండికి పావు కేజీ బియ్యపిండి వేసుకుంటున్నాం. అదే మనం ఇంట్లో చేసుకోవాలి అంటే కేజీ శనగపిండికి అర కేజీ బియ్యపిండి కూడా వేసుకుని చేసుకోవచ్చు. మనం తక్కువ బియ్యపిండి వేసుకోవడం వల్ల నూనె కొంచెం లాగుతుంది, మరీ ఎక్కువ నూనె లాగదు. కానీ ఈ కొలతలతో చేసుకోవడం వల్ల స్వీట్ షాప్ స్టైల్లోనే మనకి karappusa రెడీ అవుతుంది. ఈ karappusaకి మనం కారం వాడకూడదు. మనకి కారం అంతా పచ్చిమిరపకాయలు అల్లం నుండే వస్తుంది కాబట్టి కారం గల పచ్చిమిరపకాయలు వేసుకుని మనకి ఎంత కారం అయితే తినగలమో అంత కారం వేసుకోండి. ఒకేసారి మిక్సీ చేసుకున్న పేస్ట్ అంతా వేయొద్దు. నేను చేసుకున్న పేస్ట్లో సగం మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగానే కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు వేసేసి కలిపేయకూడదు. ఇలా కలుపుకోవడం వల్లే మనకి karappusa చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత చక్కగా వస్తుంది. మనం ఈ karappusaలో కారం వేసుకోవడం వల్ల కలర్ కూడా మారిపోతుంది. మనకి చాలా లైట్ కలర్లో ఈ karappusa ఉంటుంది కదా, దానికోసం మనం పచ్చిమిర్చి వాడితేనే అంత లైట్ కలర్ వస్తుంది. చూడండి, పిండిని ఇలా కలిపాం కదా, అయినా ఇంకా నీళ్లు వేసి చాలా పల్చగా చేశారు ఈ రెసిపీ చేసిన ఆంటీ. ఈ ఆంటీ స్వీట్ అయినా హాట్ అయినా చాలా బాగా చేస్తారు. చాలా ఎక్స్పీరియన్స్డ్ అనమాట ఆంటీ ఈ పిండి వంటలు చేయటంలో. చూడండి, పిండిలో ఇంకా నీళ్లు వేసుకుని ఇంకా పల్చగా అయ్యేంత వరకు పిండి అంతటిని ఇలా చాలాసేపు కలుపుతూనే ఉన్నారు. ఇలా ఎక్కువసేపు కలుపుకుంటేనే ఈ karappusa అనేది మనకి స్వీట్ షాప్ స్టైల్లో వస్తుందంట. మీకు వీడియో చివర్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా నేను ఫోన్ నంబర్ ఇస్తాను. మనకి ముందు ముందు అన్నీ రాబోయే పండగలకి ఎవరికైనా ఏవైనా పిండి వంటలు కావాలంటే ఆ నంబర్కి వాట్సాప్ చేసినా పర్లేదు, కాల్ చేసినా పర్లేదు. మీకు ఎటువంటి పిండి వంటలు కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళు చాలా నీట్గా చేస్తున్నారు. మనకి షాప్స్లో ఇంత నీట్గా అయితే ఉండదు కాబట్టి మనం ఇంట్లోనే చాలా నీట్గా ప్రిపేర్ చేసుకుని చేసుకోవచ్చు. అంత టైం లేని వాళ్ళు ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి, పిండిని చాలా పల్చగా కలిపేశారు. పిండిని ఇలా ఎక్కువసేపు కలుపుకోవడం వల్లే karappusaకి చాలా మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకుని జంతికల గొట్టంలో చిన్న చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకుని దాంతో ఈ karappusa తయారు చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుని నూనె బాగా వేడయిన తర్వాత కొద్దిగా పిండి వేసి చెక్ చేసుకోవాలి. మనం నూనెలో పిండి వేసిన వెంటనే ఇలా పైకి తేలాలి. అంత వేడిగా నూనె కాగిన తర్వాత జంతికల గొట్టంలో వేసుకున్న ఈ పిండిని నూనెలో ఇలా వేసుకోవాలి. మేము తీసుకున్నది చాలా పెద్ద కడాయి కాబట్టి మేము 2 సార్లు వేసుకున్నాము. మీరు తీసుకున్న కడాయిని బట్టి మీరు చిన్న సైజ్ అయినా వేసుకోవచ్చు, పెద్ద సైజ్ అయినా వేసుకోవచ్చు. ఈ karappusa వేగడానికి ఎక్కువ సమయం పట్టదు. ఒకవైపు బాగా వేగిన తర్వాత ఆయిల్లో బబుల్స్ తగ్గిపోతాయి. అప్పుడు మరోవైపు కూడా తిప్పుకుని వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా జంతికలన్నీ పూర్తయిన తర్వాత మనం కేజీ శనగపిండి, పావు కేజీ బియ్యపిండి వేసుకున్నాం కదా. ఈ karappusa అంతా పూర్తయిన తర్వాత మేము వెయిట్ చెక్ చేస్తే ఎంత పిండి వేసామో అంత క్వాంటిటీయే karappusa వచ్చింది. ఇప్పుడు ఈ karappusa అంతా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుని ఆ వేడి నూనెలో కొద్దిగా కరివేపాకు వేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుని ఈ karappusa మీద వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం స్టోర్ చేసుకునే డబ్బా ఏమాత్రము తడి ఉండకూడదు. మీకు ఏదైనా తడి ఉంది అనిపిస్తే మాత్రం ఒక్కసారి స్టవ్ మీద పెట్టుకుని పూర్తిగా అందులో ఉన్న తడిపోయేంత వరకు వేడి చేసుకుని ఆ డబ్బా చల్లారిన తర్వాత ఈ karappusa అంతా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా నలుపుకుని డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఈ karappusa ప్రిపేర్ అయిన తర్వాత నేను తిన్నాను. నా వీడియో అని నేను చెప్పట్లేదు, చాలా టేస్టీగా ఉన్నాయి. పక్కనున్న వాళ్ళందరం తింటూనే ఉన్నాము, అంత రుచిగా ఉన్నాయి. పిండి కలుపుకోవడం ఒక్కటే మనకి టైం పడుతుంది. పిండి కలుపుకున్న తర్వాత వేడివేడి నూనెలో వేసుకుంటూ చాలా తక్కువ టైంలో చాలా రుచిగా ఉండే స్వీట్ షాప్ స్టైల్లో ఈ కారపూసని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. వీళ్ళ దగ్గర బెస్ట్ పార్ట్ ఏంటంటే మీరు ఆర్డర్ చేసిన వెంటనే ఏ పిండి వంటలు రెడీగా ఉండవు. మీకు కావాలి అనుకుంటే ముందు చెప్తేనే వీళ్ళు ప్రిపేర్ చేస్తారు. కాబట్టి మనకి ఏ పిండి వంట అయినా ఫ్రెష్గానే ఉంటుంది. నిల్వ ఉన్న పిండి పదార్థాలు ఏవి వీళ్ళు వాడరు. కాబట్టి మీకు ఎవరికైనా అవసరమైతే మీరు ఆర్డర్ చేసుకోండి.